నమస్తే. వారం రోజుల క్రితం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ దగ్గర సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు పారిశ్రామిక ప్రాంతంలో సిగాచి ఫార్మస్యూటికల్ కంపెనీలో జరిగిన ప్రమాదం నలభై మందిని పట్టణ పెట్టుకుంది. అందులో ఆంధ్రప్రదేశ్ నుండి బతుకు తెరువు కోసం వెళ్లి బ్రతుకును బుగ్గు చేసుకున్న వారు పది మంది ఉన్నారు. అందులో కొందరు మృతదేహాల ఆచూకీ కూడా ఈనాటికి వారం గడిచినా దొరకలేదు. అందులో ఒకరు మన జిల్లావాసి గుండుపల్లి వెంకటేష్ మృతదేహం కూడా దొరక్కపోవడం తల్లడిల్లిపోతున్నారు. మన జిల్లా జీసిగడ మండలం జగన్నాథపురంకు చెందిన యువకుడు వెంకటేష్ ఒక ఉన్నత భావంతో కుటుంబ పోషణ కోసం వెళ్లిన యువకుడు అనామకంగా చనిపోతే ఇప్పటి వరకు విజనున్న ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కానీ, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ కనీసం స్పందించకపోవడం, ఒక్కగానొక్క కొడుకును కోల్పోయిన వెంకటేష్ తల్లి గర్భశోకంతో పడుతున్న బాధ, తల్లడిల్లిపోతున్న కుటుంబ సభ్యులు, స్నేహితులు, గ్రామస్తులు ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు, స్థానిక ఎమ్మెల్యేలకు, మంత్రులకు చేరకపోవడాన్ని కన్నీళ్లతో శాపనార్థాలు పెడుతున్నారు. మన జిల్లాలో ప్రక్కనే పైడిభీమవరం వద్ద ఎన్నో ఫార్మసిటీ కంపెనీలు ఉన్న బ్రతుకు తెరువు కోసం పరాయి ప్రాంతానికి వలసపోయారు. అంటే ఇక్కడ బ్రతకలేక, బ్రతుకు కుదరక వెళ్ళి దిక్కులేని చావు చేస్తే కనీసం అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ప్రతినిధులు పట్టించుకోకపోవడం చాలా దౌర్భాగ్యం. ఈ జిల్లా యువకుల్ని అవమానించినట్టు భావిస్తున్నాం. జార్ఖండ్, ఛత్తీస్గఢ్, బీహార్ రాష్ట్రాలకు చెందిన యువకులు ఆ అగ్ని ప్రమాదంలో మరణిస్తే రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధుల దగ్గరుండి పోస్టు మార్టం చేయించి ఆయా మృతదేహాలను వారి స్వరాష్ట్రాలకు తీసుకుపోతే కనీసం వెంకటేష్ మృతదేహం ఆచూకీ కూడా ఈనాటికి తెలియకపోవడం శోచనీయం. ప్రపంచ మీడియా అతిపెద్ద దుర్ఘటనగా ప్రచారం చేస్తే ప్రక్కనున్న ఆంధ్రప్రదేశ్కు తెలియకపోవడం విచారకరం. ఫ్యాక్టరీ యజమాని మిస్సింగ్ లిస్టులో చూపించడం చూసి ఆ కొడుకు శవం కోసం తండ్రి, అన్నయ్య మార్చుని దగ్గర ఆ హైదరాబాద్లో కన్నీళ్లతో రోధిస్తున్న ఏడుపులు పాలకుల చెవులకు చేరకపోవడం ఏమనుకోవాలి? బాధ్యత రాహిత్యమా, పేదల వాడితే చులకన భావమా అని ఆ కుటుంబ సభ్యులు పడుతున్న ఆవేదన మీరే చూడండి. దీన్ని ఏమంటారో మీరే అర్థం చేసుకోండి.
ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని. చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఎవరు స్పందించడం లేదు, పట్టించుకోవడం లేదు అని చెప్తా. చచ్చిపోవడానికి ఆడు బాడీ వచ్చినా నాకు చాలు, అది దాని గురించి ఆశించుతాను.
కున్నా కనీసం మా బాడీ అయినా వచ్చి మేము పడి ఏడడానికైనా మాకు ఒక అవకాశం వస్తుందని ఏడు ఏడ్దామని కూడా మాకు అవకాశం లేకుండా అయిపోతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే అంద చాలామంది చనిపోయారు, కానీ వేరే వేరే స్టేట్ వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ స్టేట్ వాళ్ళని తీసుకుని వెళ్తున్నారు. మన స్టేట్ ఎందుకు స్పందించట్లేదు? మన రాజకీయ నాయకులు అందరూ ఏటైపోయారు అంటే సెలబ్రిటీలు లేకపోతే యుఎస్ వాళ్ళే వాళ్ళకైనా చేస్తారా? మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి మీరు స్పందించరా సార్? మీరు ఎందుకున్నారు? మేము ఎంచుకుంటేనే మీరు ఉన్నారు. ఈరోజు మేము కష్టంలో ఉన్నాము, మమ్మల్ని ఎందుకు మీరు పరామర్శించట్లేదు? మీరు ఓట్ల కోసం అయితే ఈ ఊర్లో అంటే తిరుగుతారు, ఇలాంటి కష్టం వస్తే మీరు తిరగరా ఎమ్మెల్యే గారు? మీరు ఈ నాకు ఇంకొకటి చెప్పండి, ఆన్సర్ చేయండి. మీరు అందరూ కలిపి ఎందుకు మాకు ఈ ఏరియాకి వచ్చి మాకు ఎందుకు పరా పరామర్శించలేదు మీరు ఎవరును? అంటే మాలాంటి మిడిల్ క్లాసులో మీరు పట్టించుకోరా? ఓట్ల వరకైనా మేము మీకు కనిపిస్తామా? ఇలాంటప్పుడు మీకు కనిపించవా మీకు? ఇదోటి. నెక్స్ట్ అయితే యూఎస్ వాళ్ళు, ఆ వేరే వేరే స్టేట్ వాళ్ళు మీరు లోకేష్ గారు మీరు స్పందించి ఎవరో గొల్లవాడు మేకలు కాయలేకపోతున్నారంటే స్పందించారు. మా పిల్లడు చనిపోయాడు, ఇన్ని రోజులు బట్టి బాడీ కనిపించట్లేదని మా ఆవేదన మీకు తెలియట్లేదా సార్? మీకు మా ఆ తల్లి ఆవేదన మీకు తెలియట్లేదా? ఎందుకు మీరు ఎవరు స్పందించట్లేదు అసలు? మీరు స్పందించండి ప్లీజ్. మీరు మౌనంగా ఉంటున్నారు ఎందుకు? మీరు మౌనంగా ఉండకండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సార్, మీరు అన్నిటిలో అందరికీ అందరి కష్టాల్లోనూ మీరు ఆదుకుంటున్నారు అంటున్నారు. మరి మాకు ఇంత కష్టం వచ్చింది, మేము మేము మీకు మేము ఓటేసాం, మేము మా ఫేవరెట్ హీరో అనుకున్నాం. ఇప్పుడు రా నాయకుడు వచ్చాడు, మాకు అండగా ఉంటారు అనుకున్నాం. ఇప్పుడు మాకు ఎందుకు సార్ మీరు స్పందించట్లేదు? ఇప్పుడు అందరు స్టేట్ వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వాళ్ళకి స్పీడప్ అయ్యింది ప్రతి పని. మాకు అవ్వట్లేదు. మాకు ఆంధ్రప్రదేశ్ నాయకులు ఎవరు మమ్మల్ని మా తాలూకా వాళ్ళకి కూడా హెల్ప్ చేయట్లేదు. మొదలు పెట్టలేదండి. మీ సెలబ్రిటీలు కాదు, బాగా ఉన్న వాళ్ళం కాదు, ఒక మిడిల్ క్లాస్ రైతుల ఫ్యామిలీ కదా, వాళ్ళకి ఎటువంటి యూజ్ ఉండదేమో అనుకుని మమ్మల్ని నెగ్లిజెన్స్ చేస్తున్నారు అనుకుంటున్నాను. అంతే కదా, ఇంకేముంటది? ఇప్పుడు రాజకీయ నాయకులు లేకపోతే ఏ సెలబ్రిటీ చనిపోతే వాళ్ళ వరల్ వాళ్ళ న్యూస్ అవుతుంది, వాళ్ళు కాపాడారని చెప్పేసి వాళ్ళకు పేరు వస్తుంది. మా వల్ల వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్ లేదని అందుకనే లేట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
తెలంగాణ ప్రభుత్వం అయితే ఫస్ట్లో పట్టించుకోలేదండి, ఇప్పుడు మాత్రం పట్టించుకుంటున్నారు, స్పీడప్ చేస్తున్నారు వర్క్. మన ప్రభుత్వం మాత్రం ఎటువంటి రెస్పాండు లేదు. ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ లోకల్లో ఉండే నాయకులు ఎవ్వరూ కూడా పరామర్పు కానీ దేనికి కానీ రాలేదు సార్. మరి వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకైతే మిడిల్ క్లాస్ వాళ్ళు వీళ్ళకి అవసరం లేదనుకుంటున్నారో ఏంటో నాకు తెలియట్లేదు. కనీసం ఎక్కడో ఉన్న గల్ఫ్ దేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా నారా లోకేష్ గారు ఇన్స్టాగ్రామ్లో చూసి అతను అక్కడి నుంచి తీసుకొచ్చారట. ఇప్పుడు పక్కనే ఉందండి తెలంగాణ, ఎక్కడో లేదు, ఆంధ్రప్రదేశ్ పక్కనే ఉంది కదా. కనీసం వెళ్ళి ఏంటయింది ఏంటి జరుగుతుంది, ఇప్పుడు ఆరు రోజులు అవుతుందండి ఈ న్యూస్ స్ప్రెడ్ అవ్వదా, అతని వరకు వెళ్ళదా? ఒకరి కాకపోతే ఒకరైనా రెస్పాండ్ అవ్వాలి కదా కనీసం. ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కొంచెం రెస్పాండ్ అయ్యి మాకు కొంచెం హెల్ప్ చేయండి. మేము మేము ఓట్లేస్తేనే కదా మీరు ఈ పొజిషన్లో ఉన్నారు, కొంచెం మాకు సాయం చేయండి.
కాగితాల్లో ఆంధ్రప్రదేశ్ అనేక కంపెనీలు వచ్చేస్తున్నాయి. కానీ మన జిల్లా, మన రాష్ట్ర యువకులు పరాయి ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్నారు, దిక్కులేని చావులకు బలైపోతున్నారు. మాటలు కట్టిపెట్టి మన జిల్లా యువకుల వలసను బ్రేక్ వేయండి పెద్దలారా.